అండి అందరికీ నమస్తే. Welcome back to our channel amee tho alaa. వాకింగ్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. వాకింగ్ అయితే ఈ మధ్య రెగ్యులర్గా వెళ్తున్నాను నేను. నిజంగా వాకింగ్కి వెళ్ళడం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయంటే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వరకు మనం రిలీఫ్ అవుతామని చెప్తాను నేను. ఎందుకంటే ఇంట్లోనే ఉండి చాలామంది పీపుల్ ఇంట్లో ఉండి ఎక్సర్సైజ్ యోగా కూడా చేయొచ్చు. బట్ బయటికి వెళ్ళి పచ్చని వాతావరణంలో మంచిగా వాకింగ్ చేస్తే చాలా రిఫ్రెష్ అవుతాం మనం. మన కళ్ళు కూడా చాలా చురుకుగా పనిచేస్తాయంట. విషయానికి వస్తే నేను వాకింగ్ అయితే ఇక్కడ టెంపుల్లో పార్క్ ఉందండి. ఎంత పెద్దగా ఉంటుందంటే ఈ పార్క్ అంటే అన్ని అంటే ట్రాక్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్ ఉంటుంది. టెంపుల్ పక్కనే అనమాట. టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. టెంపుల్ చూడండి ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది గైస్. అసలు నిజంగా నాకు అదృష్టం అని చెప్పొచ్చు ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉండడము, నేను రెగ్యులర్గా అది కనుక్కొని నేను రావడము నిజంగా నేనైతే లక్కీ అని చెప్పచ్చు. ఇక్కడ ఎంత గ్రీనరీ ఉంటుందో అసలు చాలా చాలా పీస్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చి వాకింగ్ చేస్తే చాలామంది పీపుల్ వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటారు. చిన్న ఒక వీడియో చూసాను నేను, ఏంటంటే నెక్స్ట్ ఇంకొక ఛాన్స్ ఇస్తే దేవుడు 99% లేడీస్ పెళ్ళిళ్ళు చేసుకోరంట. అదేంటబ్బా అని కింద కమెంట్స్ చూస్తే ఫస్ట్ వరుసలో నేనే ఉంటాను, ఫస్ట్ వరుసలో నేనుంటాను అని చెప్పేసి కింద కామెంట్స్ ఉన్నాయన్నమాట. ఓ my God, ఇంతమంది ఈ విధంగా ఆలోచిస్తున్నారా మ్యారేజ్ లైఫ్ గురించి, అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకు అన్నట్టు అనిపించింది. బట్ ఇప్పుడున్న పిల్లలు, I mean marriage చేసుకోబోయే పిల్లలకి నేను ఒకటి చెప్తాను. ఫస్ట్ లవ్ మ్యారేజ్ అవ్వచ్చు, అరేంజ్ మ్యారేజ్ అవ్వచ్చు, మీరు ఫస్ట్ సెటిల్ అయిన తరువాత అది ఏ మ్యారేజ్ అయినా ఇంట్లో వాళ్ళు ఒప్పించి పెళ్లి చేసుకోండి. అప్పుడు చాలా బాగుంటుంది లైఫ్ అన్నది నా ఉద్దేశం. లేదు ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకునే పీపుల్ ఉంటారు కొంతమంది, వాళ్ళు కూడా నువ్వు ఫస్ట్ సెటిల్, అమ్మాయి ఫస్ట్ సెటిల్ అయితేనే పెళ్లి చేసుకో. లేకుండా అబ్బాయి ఓకే సెటిల్, చాలా మంచోడు, అది తొక్క తోలు అని నీకు ఉద్దేశం ఉన్నా కూడా ఓకే, నువ్వు నమ్ము ఆ పర్సన్ని. బట్ నువ్వు ఎప్పుడైతే సెటిల్ అవుతావో అప్పుడు పెళ్లి చేసుకో. అప్పుడు నీ మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది. రేపొద్దున ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నువ్వు సపరేట్ అయినా ఉండొచ్చు, లేకుంటే అప్పుడు నీ పుట్టింటి వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా నీకై నువ్వు నిలబడి ఉండొచ్చు అనమాట. హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అన్నది నా ఉద్దేశం. అంటే అదేంటి హస్బెండ్ సరిగ్గా చూసుకోరా అని నేను చెప్పట్లేదు. బట్ నీకంటూ ఒక ధైర్యం, నీకంటూ ఒక ఇది ఉండాలి అనమాట.
అన్నది నా ఉద్దేశం. త్వర త్వరగా పెళ్ళిళ్ళు చేసుకొని, త్వర త్వరగా పిల్లల్ని కనేసి, ఆ తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ తర్వాత సొసైటీ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం కరెక్ట్ ఉండి, మనం కరెక్ట్ పద్ధతిలో నడుస్తున్నాము అని నీకు అనిపించినప్పుడు సొసైటీ గురించి ఆలోచించి వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, రేపొద్దున నువ్వు సఫర్ అయ్యేటప్పుడు ఏ సొసైటీ వచ్చి నిన్నైతే కాపాడదు. ఇదైతే పక్కా. అప్పటికప్పుడు అనుకుంటారు, రిలేటివ్స్ అనుకుంటారు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, నైబర్స్ అనుకుంటారు అన్నది నీ మైండ్లో నుంచి నువ్వు తీసేసి ఎప్పుడైతే నీ గురించి నువ్వు ఆలోచించుకొని ముందుకెళ్తావో అప్పుడు నీ లైఫ్ చాలా బాగుంటుంది. ఏంటే బాబో ఈ సోది అనుకుంటున్నారా? సారీ, ఏదో చెప్పాలనిపించి చెప్పాను. ఇక్కడైతే ట్రాక్ చాలా బాగుంటుంది. అలాగే మనం మంచిగా జిమ్ చేసుకోవడానికి ఇవన్నీ ఉంటాయన్నమాట. మంచిగా చేసుకోవచ్చు, డైలీ చేసుకుంటుంటారు చాలామంది పీపుల్ ఇక్కడ. కాసేపు ఇక్కడ వాకింగ్ అయితే కంప్లీట్ చేశాను నేను. ఫస్ట్ స్టార్టింగ్ 20 మినిట్స్తో స్టార్ట్ చేసి 40 మినిట్స్ వరకు చేస్తాను. ఇక్కడైతే కొద్దిగా రిలాక్స్ అవుతున్నాను. ఎంత ప్రశాంతంగా ఉంటుంది గాయస్. ఫస్ట్ మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాం తెలుసా? మనతో మనం ఎప్పుడు హ్యాపీగా, మనల్ని మనం ఎప్పుడు లవ్ చేసుకుంటామో అప్పుడే మనకు మనశ్శాంతి దొరుకుతుంది. మనం అనుకుంటాం వాళ్ళుంటే బాగుంటుంది, వీళ్ళుంటే బాగుంటుంది, ఎవ్వరున్నా బాగుండదు. మనతో మనము, మనకై మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామో మన లైఫ్లో అప్పుడే మన జీవితం చాలా చాలా బాగుంటుంది అన్నది నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను అనమాట. సో అది ఇక్కడైతే వాకింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాను నేను. అది విషయం. సో ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఇలాంటి జంక్ ఫుడ్స్ తినొద్దు అనుకున్నా, కానీ తినాల్సి వచ్చింది. Bye bye.